అక్షర న్యూస్ కి స్వాగతం వార్తలు చదువుతుంది మీ సర్వేయర్ అన్న ఒక్క నిమిషం శ్రీ సునీల్ గారు మరియు కె రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేయరు మీరు ఒక ల్యాండ్ సర్వే రిపోర్ట్ చేయడానికి ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ అమౌంట్ టెన్ థౌసండ్కి అయిన కంప్లైంట్ రిక్వెస్ట్ మేరకు టెన్ థౌజండ్కి రిడ్యూస్ అయింది ఆ రిడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా ప్రైవేట్ సర్వేయర్కి ఎంచుకొని ప్రైవేట్ సర్వేయర్ దగ్గర నుంచి ఈయన సునీల్ గారు యాక్సెప్ట్ చేయడంతో దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి అది కేసు కూడా ఇంప్రాపర్లీ అండ్ డిజానెస్ట్లీ గవర్నమెంట్ డ్యూటీ చేయవలసిన డ్యూటీ సరిగ్గా చేయలేదు కాబట్టి ఆర్సిఓ కేసు రిజిస్టర్ చేసి దాని మీద అతన్ని వాళ్ళ వాళ్ళిద్దరిని కస్టడీలో తీసుకున్నాము ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము ఏసీబీ కరీంనగర్ ఈరోజు యాక్చువల్గా ఇది లాస్ట్ మంతే లాస్ట్ మంతే అయింది పీస్ సునీల్ అనేసి మండల్ సర్వేయర్ బై అండ్ ప్రైవేట్ సర్వేయర్ కె రాజేందర్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి యాక్చువల్ ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి కోసము ట్వంటీ థౌసండ్ కంప్లైనెంట్ నుంచి డిమాండ్ చేయడం జరిగింది కంప్లైనెంట్ ఆన్ ఆన్ హిజ్ రిక్వెస్ట్ దాన్ని టెన్ థౌసండ్కి రెడ్యూస్ అయింది ఆ టెన్ థౌసండ్ రెడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా త్రూ రాజేందర్ రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేర్ ఉన్నాడు అతన్ని ఫోన్పేకి తీసుకొని దాన్ని మళ్ళీ సునీల్ గారు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు ఏదంటే డైరెక్ట్ పైసలు తీసుకోకుండా ఇది కొత్త రకం ఫోన్పే నుంచి ట్రాన్సాక్షన్స్ అయినాయి అన్నమాట దాని మూల ఇప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకొని మేము ఆర్సిఓ అంటే పర్ఫార్మింగ్ దే రెగ్యులర్ డ్యూటీస్ ఇంప్రాపర్లీ అండ్ డిజానెస్లీ ఈ వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయకుండా కరప్టెడ్ యాక్టివిటీస్ చేశారు కాబట్టి దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి వారిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది సార్ బాధితుని పేరు ఏంటి సార్ ఎందుకోసం డబ్బులు ఇచ్చారు సర్వే చేయడానికంటే అతను ల్యాండ్ సర్వే చేయడం కోసం బాధితుడి పేరు మేము చెప్పకూడదు అందుకే చెప్పట్లేదు సర్వే ల్యాండ్ సర్వే చేయటం కోసము లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అయిపోయింది అతను అప్లై చేసుకొని ఇక్కడ అప్పటి నుంచి దాన్ని డిలే చేస్తున్నారు కొంచెం డిలే ప్రాసెస్ కాకుండా తొందరగా చేయమని రిక్వెస్ట్ చేసుకుంటే డిలే అయిపోతుంది ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి డిలే ఇక్కడ మీ అవుట్స్కట్స్ అండి పెద్దపది ఎప్పుడు సార్ ఎప్పుడు నగదు రూపంలో ఇచ్చేవారు కదా ఇప్పుడు ఫోన్పే ద్వారా చేశారు కదా దీన్ని ఎట్లా మీరు డ్రా చేసేస్తారు అంటే మనకి ఫస్ట్ మనకి నగ డిమాండ్ మేము ఆడియో తీసుకుంటాం ఆడియో వీడియో మేము రికార్డింగ్ చేసుకుంటాము ఆ ఆడియో వీడియో వచ్చిన తర్వాతే ఫస్ట్ డిమాండ్ ఏదైనా కేసులో డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ని మేము ఫస్ట్ ప్రూవ్ చేసుకుంటాము డిమాండ్ ప్రూవ్ చేసుకున్నాక ఆ డిమాండ్ని మేము మా హెడ్ ఆఫీస్కి పంపించి డీజీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము రేట్ చేస్తాము ఈసారి డిమాండ్ వచ్చింది కానీ ఆయన యాక్సెప్టెన్సీ లేకుండే యాక్సెప్టెన్సీ ఆ రోజు తీసుకోలేదు తీసుకోకుండా త్రూ ఫోన్ పే చేయండి అన్నారు అది కూడా మన దగ్గర రికార్డింగ్ ఉంది ఆ రికార్డింగ్ మీద ఫోన్పే చేసాము ఫోన్పే చేసింది ఎవరికి వెళ్ళిందో ఫోన్ పే మంది